హలో గైస్, మీరు చూస్తున్నారు mobile tech life in Telugu. అయితే ఏంటంటే దీనికి వచ్చేసి అయితే మొబైల్ పాస్వర్డ్ అనేది చేంజ్ చేయని చెప్పని అయితే మన దగ్గరికి అయితే కస్టమర్ వచ్చిండు. ఆయన పాస్వర్డ్ అనేది చేంజ్ చేయమని, ఎందుకంటే దాని గురించి వీడియో కాబట్టి. ఫస్ట్ టైం మన ఛానల్లో ఉన్న కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ గురించి మాత్రం ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏంటంటే మెయిన్ వచ్చేసి ఈ పాస్వర్డ్ అనేది చేంజ్ చేయమంటుండు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో సంథింగ్ ఉత్తుతుర్రు అది అని చెప్పనని పాస్వర్డ్ అనేది చేంజ్ చేయమన్నాడు. అయితే ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి మీరు ప్రతి ఒక్క ఫోన్లో సేమ్ ఇదే విధంగా ఉంటుంది. కొన్ని ఫోన్లలో అయితే కొంచెం డిఫరెంట్ ఉంటుంది, కొన్ని ఫోన్లలో అయితే మ్యాక్సిమం అయితే 100కు 99% అయితే సేమ్ నేను చెప్పినట్టే అవుతుంటుంది. కాబట్టి ఎందుకంటే మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ వస్తాయి కాబట్టి ఫస్ట్ టైం మన ఛానల్లో కొత్త అయినా ఎవరైనా పాత అయినా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఏమవుతుందంటే ఈ వీడియో ఇలాంటి వీడియోస్ అనేది యూట్యూబ్ అనేది మనకు రికమెండేషన్ అనేది వేరే వాళ్ళకి కూడా పంపిస్తుంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఏంటంటే పాస్వర్డ్ చేంజ్ చేయమని మన దగ్గరకు వచ్చిండు. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ వచ్చేసి మీరు మొబైల్లో మీ సెట్టింగ్స్ ఓపెన్ చేసుకోండి. సెట్టింగ్స్ ఓపెన్ చేసుకున్న తర్వాత సెట్టింగ్స్ ఓపెన్ చేసుకోండి.
అది వచ్చేది రూపాయి పావులు లేదు లాభం కానీ.
అయితే మెయిన్ వచ్చేసి మీ మొబైల్లో సెట్టింగ్స్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత సెక్యూరిటీ అండ్ ప్రైవసీ అనేది కనబడుతుంది చూసిరా, ఇందులో ఇది ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి డ్రైవ్ అన్లాక్ అనేది కనబడుతుంది చూసిరా, దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసుకున్న తర్వాత స్క్రీన్ లాక్ అనేది కనబడుతుంది చూసిరా, స్క్రీన్ లాక్ దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఏమవుతుందంటే నెక్స్ట్ వచ్చేసి ఈ ఓల్డ్ పాస్వర్డ్ అనేది అడుగుతుంది. పాత పాస్వర్డ్ ఏది పెట్టుకున్నారో మీరు, పాత పాస్వర్డ్ ఉంటుంది కదా, పాత పాస్వర్డ్ ఏం పెట్టుకున్నారో అని చెప్పని అలా ఎంటర్ చేయాలి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి కస్టమర్ వచ్చేసి మొత్తం జీరోలు పెట్టుకున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మళ్ళీ ఇప్పుడు ఏంటంటే కొత్త పాస్వర్డు మళ్ళీ ప్లస్ ఏంటంటే ప్యాటర్న్ లాగా పెట్టుకుంటారా, అప్లికేషన్ ఇది పెట్టుకుంటారా, ఇది పెట్టుకుంటారా అని చెప్పని మూడు అడుగుతుంది. మనకు వచ్చేసి అయితే కస్టమర్ వచ్చేసి అయితే ఈ విధంగా మళ్ళీ సేమ్ అదే విధంగా లాక్స్ అనేది చేంజ్ చేయమన్నాడు కాబట్టి ఏంటంటే పాస్వర్డ్ అనేది చేంజ్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఏం పాస్వర్డ్ పెట్టాలన్నా?
123456 సేమ్ అసలు.
123456.
అది వేరేది, అది వేరే.
ఓల్డ్ పాస్వర్డ్ అడుగుతుంది, ఓల్డ్ పాస్వర్డ్ కొట్టేసేయాలి ఫస్ట్ వచ్చేసి. ఓకేనా మేడం? స్క్రీన్ న్యూ లాక్ అని పడుతుంది చూసిర్రా. ఇప్పుడు కొత్త లాక్ పెట్టాలి. 123456 అని పెట్టమన్నాడు కస్టమరు. ఓకేనా ఫ్రెండ్స్? యూజ్. ఓకేనా? మళ్ళీ ఒకసారి అడుగుతుంది, ఎంటర్ పాస్వర్డ్ అగైన్. ఓకేనా? పాస్వర్డ్ అనేది సక్సెస్ అయిపోయింది చూసిరా. ఓకేనా? ఇప్పుడు పాస్వర్డ్ అనేది ఇట్లా 123456. ఓకేనా? పాస్వర్డ్ వచ్చేసిందా చూసిరా. ఓకే, ఇలాంటి వీడియోస్ గురించి మాత్రం మన ఛానల్ మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తెలుగులో ఇలాంటి కంటెంట్ అయితే ఎవరైతే ఎక్కువ చేయట్లేదు కాబట్టి మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టైం దేని గురించి వీడియో అయితే కొంచెం నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా friends? Bye bye. Next video మళ్ళీ కలుద్దాం. Take care.